ఉంటది. తాటిపర్రు గ్రామానికి ఇదే హంసమేడ. దీంట్లో ఉన్న స్పెషల్ ఏంటంటే పైన అయితే నీళ్ళ కోసం అయితే చెరువు నుంచి చెరువు నుంచి కానీ ఇలాంటి నూతుల నుంచి కానీ కానీ జాబ్ చేసుకుంటా ఉంటారు. అలాంటి వాళ్ళకి నేను ఒక చిన్న
Audio Jungle. Audio Jungle.
Hi hello welcome to W A VIEW channel. ఈ రోజైతే మనం తాటిపర్రు గ్రామాన్ని అయితే చూసేద్దాం. తాటిపర్రు గ్రామం ఎక్కడుందంటే ఉండ్రాజవరానికి మండలానికి సంబంధించింది ఫ్రెండ్స్. ఈ తాటిపర్రు గ్రామంలో ఒక ఐదు వేల నుంచి ఆరు వేల మధ్యలో జనాభా అయితే ఉంటుంది. తాటిపర్రు గ్రామానికి సంబంధించి ఒక మండలానికి సంబంధించింది ఈ గ్రామం. చాలా మంది అయితే చాలా యాక్టివ్ గా ఉన్నారు. కొంతమంది అయితే ఈ గ్రామంలో తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళతో మాట్లాడము. బాబాయ్ గారు కూడా చాలా స్పీడ్ మీద ఉన్నారు. మన విజిటింగ్ కార్డు కూడా తీసుకున్నారు సబ్స్క్రైబ్ చేసుకుంటానని. వాళ్ళ అబ్బాయి ఫోన్లో చేయిస్తారంట, నాతో చెప్పారు. తర్వాత ఇంకా ఈ గ్రామాన్ని మనకు చూపించడానికి అయితే అయ్యప్ప అనే ఒక బ్రదర్ మనకు చాలా సహాయం చేశారు. ఆయన కూడా ఈ వీడియోలో మీకు ఇంట్రొడ్యూస్ చేస్తాను. ఇంకా చూద్దామండి, ఈ గ్రామంలో చాలా రకాలు చాలా స్పెషల్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎప్పుడు చాలా సంవత్సరాల క్రితం చూసిన టెలిఫోన్ బూత్ని కూడా నేను చూసాను ఈ గ్రామంలో. అది ఒక వీడియోలో ఫ్రంట్ అయితే ఉంది, ఇంకా కొంత ముందు ముందు ఉంటది, ఆ వీడియోలో చూద్దాం మనం. ఇంకా చెప్పాలంటే చాలా రకాల గుడులు అయితే ఉన్నాయి. ఇంకా ఒక కొన్ని రకాల చర్చిలు అయితే ఉన్నాయి. ఈ గ్రామంలో అయితే మసీద్ అయితే లేదు, ఓన్లీ చర్చిలు అలాగే గుడులు అయితే ఉన్నాయి. ఈ గ్రామానికి వచ్చేసరికి ఇదే మెయిన్ సెంటర్ ఫ్రెండ్స్. ఈ రావి చెట్టు కూడా సాయంత్రం నాలుగున్నర ఐదు అయ్యేసరికి పెద్దలందరూ వచ్చి కూర్చుని అందరూ చక్కగా మాట్లాడుకుంటూ ఉంటారంట, కలకల్లాడుతూ ఉంటదని బ్రదర్ చెప్పారు మనకి. అలాగైతే ఈవినింగ్ టైంలో షూట్ చేద్దాం అనుకున్నాం కానీ మేము కుదరక మధ్యాహ్నం వెళ్ళాల్సి వచ్చింది. వీటితో పాటు ఇంకా స్పెషల్ ఏంటంటే ఈ గ్రామంలో హంస మేడ అనే ఒక పెద్ద బిల్డింగ్ ఉంది ఫ్రెండ్స్. ఆ బిల్డింగ్ స్పెషల్ ఏంటో కూడా మనం చూద్దాం. ఇంకా చెప్పాలంటే చాలా రకాల వృత్తి గల వాళ్ళైతే ఉన్నారంట. బ్రదర్ నాతో చెప్పారు. అది ఎలా అంటే ఆ, పూతరేకులు తయారు చేసే వాళ్ళు కూడా ఉన్నారంట స్పెషల్. రోడ్లు కూడా అంత ఇబ్బందిగా ఏం లేదు ఫ్రెండ్స్. మధ్యలో కొన్ని చోట్ల అయితే ఇబ్బందిగా అనిపించింది కానీ చాలా మటుకు అయితే చాలా ఫ్రీగానే ఉంది రోడ్లు కూడా. ఎందుకంటే ఇంకా చాలా చెప్పాలంటే గ్రీన్ కలర్ కూడా ఎక్కువ ఉంది. చెట్లు పెంచుకోవడంలో పెద్ద పెద్ద రాయి చెట్లు, పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి. అవి కూడా మనం వీడియోలో చూడొచ్చు. ఈ గ్రామానికి ఇల్లులు ఎంత ఉన్నాయో చెట్లు కూడా అంతే ఉన్నాయి. ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర కం- తప్పకుండా చెట్లు అయితే పెంచారు ఫ్రెండ్స్. ఇలా మనం ఎదురుకొచ్చిన తర్వాత ఇదైతే చిన్న ప్రైవేట్ స్కూల్ ఫ్రెండ్స్. అది ఇక్కడతో అయితే ఈ ఎండ్ అయిపోయింది. ఈ రోడ్డు అయితే ఇంకా ఎదరికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మళ్ళీ మనం బ్యాక్ సైడ్కి వెళ్ళి సెంటర్కి అయితే వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం చూసే రోడ్డు అయితే ఇలా అయితే ఎలగదూరు అయితే వెళ్తుంది ఫ్రెండ్స్. ఎలగదూరు అనే ఒక చిన్న గ్రామం, అది కూడా. ఆ గ్రామాన్ని కూడా మనం ఎప్పుడైనా చూద్దాం. ఇప్పుడైతే మనం సెంటర్కి వచ్చేసాం. సెం- ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ నుంచి స్టార్టింగ్ నుంచి వచ్చిన రోడ్డు ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ నుంచి మళ్ళీ ఎదరికి వెళ్ళిన తర్వాత ఇటైతే వేరే ఊరు కూడా వెళ్ళొచ్చు. మనం మెయిన్ సెంటర్ నుంచి అయితే ఎదరికి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి రెండు రూట్లుగా అయితే మనం వెళ్ళాం. తర్వాత దీనికి ఆపోజిట్లో అయితే ఇంకా చాలా పెద్దదైతే ఊరుంది ఫ్రెండ్స్, మనం చూడొచ్చు. ఇంకా ఈ పెద్ద పెద్ద రావి చెట్లు అని చెప్పాను కదా, ఇవి చూడండి మీరు.
వేప చెట్లు ఇలాంటి చాలా చెట్లు అయితే ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా చెప్పాలంటే పెంకుటిల్లు, మం మండువాలో గిడ అని చెప్తారు కదా, అలాంటి పెంకుటిల్లు ఎన్నో చాలా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ గ్రామంలో వాళ్ళకి ఏమైనా సిటీ దగ్గరకు వెళ్ళాలనుకుంటే కొద్దిగా దగ్గరలో ఉన్న సిటీ ఏంటంటే తణుకు ఫ్రెండ్స్. ఇలా మనం ఎదురుకొస్తే ఉండ్రాజవరానికి సంబంధించింది కూడా ఒక సిటీ లాంటిదే. కాకపోతే బాగా డెవలప్ అయిన ఏరియా ఏరియా అది. ఆ ఏరియాలో కూడా వాళ్ళైతే చాలా చేసుకుంటున్నారు, అదే చాలా రకాల ఐటమ్స్ కోసం వెళ్తూ ఉంటారు. మెయిన్ అయితే తణుకు ఎక్కువ దగ్గరలో ఉంది వీళ్ళకి, వీళ్ళకంటే తాడిపర్రు గ్రామానికి ఫ్రెండ్స్. మనం ఇలా అయితే ముందుకు వెళ్తున్నాం కదా, ఈ గ్రామం ఈ ఈ రోడ్లోనే హంసమేడ అని ఒక పెద్ద భవనం అయితే ఉంది ఫ్రెండ్స్. ఆ భవనాన్ని మనం రివర్స్లో వచ్చేటప్పుడు అయితే చూద్దాం. ఇలా వెళ్తే డైరెక్ట్ తీపర్రు బైపాస్ తీపర్రులోకి అయితే వెళ్ళిపోతుంది. నిడదవోలు నరసాపురం రూట్కి అయితే వెళ్తుంది ఫ్రెండ్స్. ఇది మన హంసమేడ అని చెప్పాం కదా, హంసమేడ అదే. దాని ఫుల్ వీడియో అయితే మనం వచ్చేటప్పుడు అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇలా ఇక్కడితో అయితే ఎండ్ అయిపోయింది. ఇంకా చెప్పాలంటే ఈ గ్రామంలో చాలా రకాల చెరువులు అయితే ఉన్నాయి. రకాల చెరువులు కాదు, చాలా చెరువులు అయితే ఉన్నాయి. మనం ఈ రోడ్ చూపిస్తున్నాం కదా, ఈ రోడ్డు తీపర్లో అయితే వెళ్తుంది ఫ్రెండ్స్. అలాగే ఈ చెరువు చూసారు కదా, ఇంత గ్రీన్ కలర్ ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇక్కడదైతే ఎండ్ అయిపోయింది. మనం అయితే చివరిలో ఉన్న అదే శ్మశానానికి దగ్గరలో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. అది కూడా చూడొచ్చు. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అయితే వచ్చేసాం. అంతటితో వీడియో ఎండ్ అయిపోయింది అనుకోకండి, ఇంకా చాలా అయితే ఉంది. ఇప్పుడు మనం అయితే హంసమేడ దగ్గరికి అయితే వచ్చేసాం. హంసమేడ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇదే హంసమేడ. దీంట్లో ఉన్న స్పెషల్ ఏంటంటే పైన అయితే బాగా పైన అయితే హంసమేడ హంసనైతే కూర్చోబెట్టారు. అందుకని హంసమేడని ఈ యొక్క బిల్డింగ్ పేరైతే వచ్చింది. హంసమేడని అయితే చూసేసాం ఫ్రెండ్స్. ఇంకా ఎదరికి వెళ్దాం. అయితే హంసమేడ నుంచి కొద్దిగా ఎదరికి వచ్చిన తర్వాత ఒక రోడ్డు అయితే ఉంది. ఈ రోడ్డు అయితే మనం వేరే అర్జరం రూట్ ఫ్రెండ్స్. ఈ రోడ్డు ఇలాగే స్ట్రైట్ గా వెళ్ళిపోతే అర్జరం అయితే వస్తుంది. ఈ గ్రామాన్ని అయితే మనం ఇంకా చూడొచ్చు. ఎందుకంటే ప్రతి ఏరియాలోని గ్రీన్ గ్రీన్ గ్రీన్స్ చాలా అయితే బాగుంది ఫ్రెండ్స్. village చూడటానికి చాలా చక్కగా అయితే ఉంది. ఇంకా చెప్పుకోవాలంటే కొన్ని గ్రామాలు అయితే ఫ్రెండ్స్ చాలా రకాల, ఒక గ్రామం పేరు చెప్తే ఆ గ్రామానికి ఆ ఒక్క పనివారే ఉంటారు. ఈ గ్రామంలో అయితే ఎలా కాదు ఫ్రెండ్స్, అన్ని రకాల పని చేసుకునే వాళ్ళు అయితే ఉన్నారు. ఒక సాఫ్ట్వేర్ నుంచి ఒక చిన్న పని చేసుకునే వ్యక్తుల దాకా అయితే ఉన్నారు. చాలా రకాల జనాలు అయితే ఉన్నారు ఫ్రెండ్స్ ఈ గ్రామంలో. మనం చూడొచ్చు, పాత పాత పెంకుటిల్లు చూస్తున్నాం, పెద్ద పెద్ద భవనాలు చూస్తున్నాం. మనం ఎలా అయితే ఎదరికైతే వచ్చేసాం, చర్చి సెంటర్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇదైతే బేతెస్తా చర్చ్ సెంటర్కి అయితే వచ్చాం. చర్చ్ సెంటర్ నుంచి ఇంకా ఎదరికి వెళ్ళిన తర్వాత చాలా రకాల చర్చిలు కూడా ఉన్నాయి. చర్చిలతో పాటు రామాలయాలు అందరూ చాలా మంది కలిసి ఉన్నారు ఫ్రెండ్స్. ఒకళ్ళు ఒకళ్ళి ఒక మతము ఒకళ్ళు ఒక కులము అని అయితే వీళ్ళతో డిఫరెన్స్ ఏమి చూపించుకోలేదు.
అందరూ చక్కగా అయితే ఉన్నారు. మన ఛానల్ నుంచి చిన్న రిక్వెస్ట్, తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఈ వీడియోని అయితే ఎక్కడి నుంచి చూస్తున్నారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మన వీడియోస్ ఎక్కడ దాకా అయితే రీచ్ అవుతున్నాయో తెలుసుకోవడం కోసం నేను పదే పదే సార్లు అడుగుతున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీది తాడిపర్రు అయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, మీ స్నేహితులకి షేర్ చేసి ఈ వీడియోని అయితే సపోర్ట్ చేయమని అడుగుతున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇంకా ఈ వీడియోలో మీకు నచ్చినవి ఏంటి, నచ్చలేనివి ఏంటి, మీకు ఏమన్నా మార్చాలా, మీకు ఏమైనా village చూడాలంటే ఆ village అయితే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే నాకు కుదిరినప్పుడు తప్పకుండా వెళ్ళి వీడియో అయితే తీసి అప్లోడ్ చేస్తాను. తప్పకుండా మీరు పెట్టే ప్రతి కామెంట్కి అయితే నేను రెస్పాండ్ అవుతాను ఫ్రెండ్స్. అలాగే మనం వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఇప్పుడైతే తాటిపర్రులో మనం ఇంకో ఎండింగ్ అయితే వచ్చేసాం. ఈ ఎండింగ్ నుంచి అయితే నేను ఫ్రెండ్స్ మనం చెప్పాను కదా ఇందాకడ అజ్జరం అనే అజ్జరం అజ్జరం అనే గ్రామం. ఆ గ్రామాన్ని కూడా మనం కొన్ని రోజుల్లో వీడియో అయితే తీద్దాం ఫ్రెండ్స్. ఆ ఆ గ్రామంకి సంబంధించి దగ్గరలో అయితే ఉంది. మనకు సహాయం చేసిన మనకి టూల్ గైడ్గా ఉన్న ఈ అన్నయ్య ఫ్రెండ్స్. ఈ అన్నయ్య పేరు అయ్యప్ప. తినైతే wood work, cupboard work, aluminium work అయితే చేస్తాడు. తినైతే మీకు ఏమన్నా మీకు సపోర్ట్ చేసి తనకి ఏమన్నా మీ మీరు ఏమన్నా వర్క్లు అయితే చేయించుకోవాలంటే తప్పకుండా వాళ్ళని అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో అయితే ఆ అన్నయ్య డీటెయిల్స్ అయితే నేను మెన్షన్ చేస్తాను, తప్పకుండా మీరు చూడండి. మీకు ఏమన్నా కబోర్డ్ వర్క్ అని తప్పకుండా మీకు చేస్తాడు. మనకి మనకి నచ్చిన రీతిలో అయితే అన్నయ్య చేస్తాడు, వుడ్ వర్క్ చేస్తాడు, ఇంకా రిపేర్లు కూడా అయితే చేస్తాడు ఫ్రెండ్స్. మర్చిపోకుండా మీకు ఎవరికైనా కావాలంటే తప్పకుండా అన్నయ్యని కాంటాక్ట్ అవ్వండి. ఇదైతే ఇక్కడికి వచ్చేసాను. ఇదైతే జగన్ కాలనీ ఫ్రెండ్స్. కొత్తగా ఇళ్ల స్థలాలు ఇచ్చిన వారికి అయితే ఇక్కడ అయితే వచ్చినాయి అంట అన్నయ్య చెప్పారు. ఇంకా మనం మెయిన్ చూడవలసింది ఏంటంటే చాలా రోజుల క్రితం నుంచి, చాలా సంవత్సరాలే, రోజులు కాదు, టెలిఫోన్ బూత్ కనుమరుగైపోయింది. అలాంటి టెలిఫోన్ బూత్ అయితే ఈ ఊర్లో నేను చూశాను ఫ్రెండ్స్. అదిగోండి ఎల్లో కలర్ లో ఉంది కదా, అదే టెలిఫోన్ బూత్. దాంట్లో ఉండి ఫోన్ మాట్లాడేవారు ఇదివరకు. ఎవరినైనా వేరే ఊరు నుంచి వేరే గ్రామాలకి ఫోన్ చేయాలన్నా అలాంటి టెలిబూత్ల టెలిఫోన్ బూత్లో అయితే ఉండి ఫోన్ చేసుకునేవారు. అలాంటిది నేను చాలా సంవత్సరాల క్రితం అయితే చూశాను. మళ్ళీ ఈ రోజు అయితే చూశాను నేను. ఎలా అయితే మనం ఆ మనకు చాలా హ్యాపీ అనిపించింది, అబ్బా చాలా రోజులు చూశాను, ఇది మన వీడియోలో ఉందనుకోవచ్చు. మనం ఎలా ఎదురుకొచ్చేసిన తర్వాత ఇక్కడ అయితే మనం ఇలా ముందుకు వచ్చేస్తే ఫ్రెండ్స్ ఇక్కడ ఇంకో చెరువు అయితే ఉంది. ఆ చెరువునైతే చెరువును చూసిన తర్వాత దాని పక్కన ఇంకో చెప్పాను కదా ఒక పెద్ద నుయ్యి లాంటిది అయితే ఉంది. ఆ నుయ్యిలో చాలా ప్యూర్గా వాటర్ ఉంటాయి అనుకుని నేను జస్ట్ చూశాను. దాన్ని చూసిన తర్వాత నాకు భయం వేసింది. మీకు వీడియోలో అయితే చూపిస్తాను. ఇదే చెరువు, చెరువు పక్కనే ఉన్న నుయ్యి అయితే ఇది. ఈ నుయ్యిలో ఏముందో ఒకసారి మీరు కూడా చూడండి. ఇలా కనుమరుగైపోతుంది ఫ్రెండ్స్ నూతి నుయ్యి అనేది. ఇదివరకు అయితే బాగా ఎక్కువ నీళ్ళ కోసం అయితే చెరువు నుంచి చెరువు నుంచి కానీ ఇలాంటి నూతుల నుంచి కానీ వాటర్ అయితే తోడుకునేవారు. ఇప్పుడైతే ఇంకో చెత్తతో అయితే నిండిపోయి ఉంది ఫ్రెండ్స్ ఫుల్గా. ఇలాంటివి అయితే చాలా గ్రామాల్లో అయితే ఎన్నో బావిలు అయితే పూడిపోయినాయి ఫ్రెండ్స్.
ఇంకైతే ఇంకా ఇంకా చూడవలసింది ఏంటంటే ఈ గ్రామంలో ఒక హై స్కూల్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇదే ఉండ్రాజవరం హై స్కూల్. మీరైతే ఇక్కడ చదువుకుంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మీకు ఇది వరకు ఉన్న హై స్కూల్ మీరు చదువుకున్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో డిఫరెన్స్ చూడండి. చూసిన తర్వాత నేను ఉన్నప్పుడు ఎలా ఉన్నాయి అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఎందుకు అడుగుతున్నానంటే మీ ఎక్స్పీరియన్స్, మీరు చదువుకున్న ఆనందం మళ్ళీ చాలా రోజుల తర్వాత వెళ్ళిపోతారు కదా. అంటే ఈ ఊర్లో చదువుకున్న వాళ్ళు ఇక్కడే ఉండి జాబ్ చేయరు కదా, వేరే వేరే ఊర్లు వెళ్ళిపోతారు. చాలామంది వేరే సిటీస్లో కానీ అబ్రాడ్స్లో కానీ జాబ్ చేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ఇక్కడే చదువుకున్నాను అని ఒక చిన్న కామెంట్ అయితే చేయండి తప్పకుండా. ఈ యొక్క హై స్కూల్ని అయితే చాలా నీట్గా అయితే చేశారు ఫ్రెండ్స్. ఇంకా పైన చూస్తున్నారు కదా, అక్కడ కూడా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయంట. మేడం చెప్పారు, మేడంతో మాట్లాడదాము వీడియో తీద్దాం అనుకున్నాం కానీ ఎలక్షన్ టైమ్స్ కదమ్మా, నాకు వర్క్ ఉంది, నేను చేసుకుంటున్నా వెళ్ళిపోతున్నా అన్నారు. అందుకని మేము మేడంని ఎక్కువ డిస్టర్బ్ చేయలేదు. ఈ అన్నయ్య చెప్పాను కదా, స్పెషల్ thanks చెప్పాలి అయ్యప్ప అన్నయ్యకి. ఎందుకంటే ఎండలో అంతా కష్టపడి మా కోసం నాతో పాటు గ్రామం అంతా తిరిగి ఏ రోడ్లోకి వెళ్ళాలి, ఎలా తిరగాలి అని అన్నీ చెప్పాడు ఫ్రెండ్స్. మర్చిపోకుండా తప్పకుండా మీరైతే మీకు ఏమైనా వర్క్ కావాలంటే తప్పకుండా అయ్యప్ప అన్నయ్యతో అయితే చేయించుకోండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు నచ్చిన వాళ్ళకి, మీకు తెలిసిన ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తెలియజేయండి friends. Okay friends, bye.